శుభోదయం సాధక ప్రియులకు. ఈరోజు అతి పురాతనమైన ఉద్యోగలబ్ధి ఖురాన్ శాబర మంత్రం ఇవ్వదలుచుకున్నాను, చెప్తు చెప్పదలుచుకున్నాను. ఎందుకంటే ఉద్యోగలబ్ధి అంటే మన చేసుకునే వ్యాపార సంస్థలలో కానీ, మరి ఉద్యోగాలలో కానీ, మరి ఈ రోజులో ఉన్నటువంటి నేటి పరిస్థితికి అనుగుణంగా ఆనాడు కాలానుగుణంగా పురాతనమైనటువంటి యుగ యుగాల కంటే ముందు మరి తన మీద పెత్తానం చలాయించి మరి తన మీద రాజరికపు వ్యవస్థను నడిపిస్తున్నటువంటి ఆ రోజులలోనే మరి గురు గోరఖ్నాథ్, గురు మచ్చేంద్రనాథ్ వాళ్ళు గురువర్యులు, వాళ్ళ పాదాలకు నమస్కారం. వాళ్ళు మరి రచించినటువంటి అతి ముఖ్యమైనటువంటి వ్యవహారిక సాంఘిక అక్షరాలను తీసుకొని ఖురాన్ రూపంలో మరి ఈ శాబర మంత్రాన్ని రాయడం జరిగింది. ఈ మంత్రాలు ఈ రోజులలో లభించడం చాలా కష్టం. ఆనాడు ఉన్నటువంటి మా పూర్వీకులు ఆ గ్రంథాల నుండి సేకరించి వారి వారికి ఉన్నటువంటి నిఘంటులలో లిఖించుకోవడం ద్వారా ఈ రోజులల్లా మరి పూర్తి స్థాయిలో పరిశోధించి మంత్రాలను తీసి మరి ఉపదేశం ఇవ్వడం జరుగుతుంది. దానితో పాటుగా మేము కూడా ఈ మంత్రాలని సిద్ధింపజేసుకోవడం జరిగింది. చాలామంది కూడా మా ఆశ్రమానికి వచ్చి కూడా ఈ మంత్రాలను తీసుకోవడం కానీ సిద్ధింపజేసుకోవడం కానీ జరుగుతుంది. ఈ మంత్రాన్ని ప్రయోగించడం వలన మనకున్నటువంటి సకల కార్యాలు నెరవేరుతాయి, సకల ఇష్టాలు కూడా నెరవేరుతాయి. దానితో పాటుగా మన పైన ఉన్నటువంటి అధికారులు కూడా మనకు వశం కాగలుగుతారు. కనుక దీంట్లో కొన్ని అక్షరాలు రాయకుండా దాచిపెట్టడం జరుగుతుంది. మా దగ్గరకు వచ్చిన తర్వాత అక్షరాలను కూడా మా దానికి యాడ్ చేసి ఇవ్వడం జరుగుతుంది. దాని విధి విధానాలు ఇక్కడ మన పుస్తకంలో మేము రాసినటువంటి దాంట్లో కొంతవరకు ఉంటుంది. అయితే దీన్ని పదకొండు వందల సార్లు జపం అని ఉంది, కానీ పదకొండు వందల సార్లు జపం లేకుండా కొన్ని మరి వస్తు పదార్థములు వచ్చే మరి పారే నీటిలో కలుపుకోవడం ద్వారా మరి జపము లేకున్నా కానీ దాన్ని సిద్ధింపజేసుకోవచ్చు. కాబట్టి ఒకసారి ఈ మంత్రాన్ని చదువుతా వినండి. ఈ మంత్రం కావాలనుకున్న సాధక ప్రియులకి పన్నెండు వేల పదహారు రూపాయలు గురుకట్నం కింద తీసుకోవడం జరుగుతుంది. ఎందుకంటే మీకు నూతన వస్త్రములు మరి మంత్రానికి సంబంధించిన వర్ణం రంగు కలిగిన వస్త్రాలను తీసుకొచ్చి మీకు ఇవ్వాలి. అది మేమే తీసుకురావడం జరుగుతుంది. దానికి సంబంధించిన కొన్ని పదార్థాలు ఉంటాయి, ఆ పదార్థాలను మేమే తీసుకురావడం జరుగుతుంది. దీనికి సంబంధించిన ఒక యంత్రం ఉంటుంది, ఆ యంత్రం కూడా మేమే తయారు చేసి తీసుకొచ్చి రావడం ఉంటుంది. వీటన్నిటి కలిపి గురుకట్నం కింద పన్నెండు వేల పదహారు రూపాయలు మంత్రాన్ని తీసుకోవడం జరుగుతుంది. కాబట్టి మీరు దయచేసి అన్య అన్యతగా భావించొద్దు. మంత్రానికి అనే విషయమే కాదు, గురుకట్నం కింద ఈ వస్తువులకు సంబంధించి తీసుకోవడం జరుగుతుంది. కాబట్టి ఒకసారి ఈ మంత్రాన్ని చెప్తా వినండి.
అతి పురాతనమైనటువంటి శాపర ఖురాన్ మంత్రం ఇది. లక్ష్మికా పుత్ర అరే జాన్ పుత్రే ధే గరీబ్ సద్ ధ్యాన్ నహీ తో నా హోగా తెరా కళ్యాణ్ ఓం హ్రీం క్లీం రక్త చాముండే కురుకురు. అక్కడ మన పైన ఎవరైతే పెత్తనం చెలాయించుకుంటా ఎవరైతే మనకు అధికారం ఉంటారో వాళ్ళ పేరు చదవాల్సి వస్తుంది. స్వామిన్ వశవశమానాయ ఫట్ ఫట్ స్వహ. దీంతో పాటు కొన్ని అక్షరాలు కూడా ఉంటే దాన్ని దాచడం జరుగుతుంది. మళ్ళొక్కసారి చదువుతా మంత్రం. లక్ష్మికా పుత్ర అరే జాన్ పుత్రే they Garib సద్ ధ్యాన్ నహీ తో నా హోగా తెరా కళ్యాణ్ హోం హ్రీం క్లీం రక్త చాముండే కురుకురు స్వామిన్ వశవశమానాయ ఫట్ ఫట్ స్వహ. కాబట్టి చాలా అద్భుతమైన మంత్రం ఇది. ఈ మంత్రాన్ని నేర్చుకోవాలనుకున్న వాళ్ళు మాకు ఫోన్ చేయాలి. Seven five six nine three eight zero three eight six ఈ ఫోన్ చేసి సంప్రదించి ధనము సమకూర్చుకున్న తర్వాతనే ఫోన్ చేయాలి. కానీ ఏదో ఇష్టం వచ్చినట్టుగా ఫోన్ చేసిన తర్వాత రాలేం చేయలేమని చెప్పంటే మంత్రాన్ని అపహాస్యం చేసినట్టుగా అయితే గురుశాపన కూడా ఉంటుంది. కనుక గురుకట్నం కింద తీసుకున్నాకనే ఫోన్ చేయాలి. ఓం నమ శివాయ. ఓం హల్లాహి అక్బర్. ఓం ఓం భైరవదేవ కాంకాల భైరవ నమస్తే నమస్తే.